ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఇరవై ఏడవ శ్లోక వివరణ. విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగధీశ్వరీ ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ. ముందుగా విశ్వగర్భ అంటే విశ్వమును గర్భమునందు ధరించునది ఆ జగన్మాత అని. విశ్వమే గర్భమునందు కలది. ప్రళయం సంభవించినప్పుడు జగత్తు అంతా లయమైపోతుంది. కర్మక్షయమైన జీవులకు మోక్షం కలుగుతుంది. కర్మక్షయం కాని జీవులు ఆ కర్మ ఫలాన్ని అనుభవించాలి. కర్మ చేయగానే ఫలితం రాదు. కర్మ పరిపక్వం కావాలి, అప్పుడే ఫలితం వస్తుంది. ఈ జీవులు గతంలో చేసిన కర్మ తాలూకు ఫలితం అనుభవి అనుభవించాలి. కానీ వర్తమానంలో చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించాలంటే ఆ కర్మ పరిపక్వత చెందే వరకు ఆగాలి. అటువంటి జీవ సమూహం అంతా కూడా మాయాస్వరూపిణి అయిన పరమేశ్వరులో లీనమైపోతుంది. అలాగే పంచభూతాలు కూడా. భూమి జలంలో కలిసిపోతుంది, జలం అగ్నిలో కలిసిపోతుంది, అగ్ని వాయువులో, వాయువు ఆకాశంలో, ఆకాశం మాయలో కలుస్తుంది. ఈ రకంగా సృష్టి అంతా పరమేశ్వరులో లీనమైపోతుంది. ఇప్పుడు ఆ సృష్టి అంతటినీ తన గర్భంలో దాచుకొని మాయాశక్తి పరమేశ్వరునిలో లీనమైపోతుంది. ఈ రకంగా విశ్వమంతా తన గర్భంలో దాచుకుంటుంది కాబట్టే జగన్మాత విశ్వగర్భ అనబడుతుంది. స్త్రీ గర్భాశయంలో పిండాండం పెరిగి శిశువుగా ప్రసవించబడినట్లుగా అమ్మవారు గర్భంగా ధరించి ప్రసవించగా ప్రభవించినదే ఈ దృశ్యమానమైన సమస్త విశ్వం అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ నామము అమ్మవారి జగత్ మాతృకా లక్షణాన్ని నిర్ధారిస్తుంది. విశ్వమును గర్భమునందు ధరించునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం స్వర్ణగర్భ, బంగారు గర్భం కలది అని. అమ్మవారి గర్భము హిరణ్యం, హిరణ్య గర్భం నుండి పుట్టింది కాబట్టి హిరణ్య గర్భ అనబడుతోంది. దేవి భూదేవత స్వరూపం. బంగారమంతా భూగర్భంలోనే ఉంటుంది కాబట్టి అమ్మ స్వర్ణగర్భ అని చెప్పబడింది. శ్రేష్టమైన పదార్థాన్ని కానీ వస్తువులను కానీ వ్యక్తులను కానీ బంగారంతో పోలుస్తారు. ఎందుకంటే రాగి, ఇత్తడి, ఇనుము మొదలగున ఇతర పదార్థాలలాగా వాతావరణ ప్రభావానికి లోనై పాడవనిది బంగారం కనుక. తనదైన లక్షణాన్ని నిలుపుకునేది బంగారం. అందుకని బంగారము అన్నింటికన్నా శ్రేష్టమైందిగా చెప్పబడుతోంది. అందుకే సమస్త విశ్వాన్ని ధరించి ప్రసవించే అమ్మవారి గర్భము బంగారమంతటి శ్రేష్టమైంది అని చెప్పడం.
బంగారము భూమిలోనే ఉంటుంది. భూమాత రూపంలో అమ్మవారు తన గర్భమందు బంగారాన్ని కలిగినది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. స్వర్ణం అంటే సువర్ణమని కూడా అర్థం. సువర్ణం అంటే మంచి అక్షరాలు లేదా వేద వేదాంగ శాస్త్రాక్షరాలు అని చెప్పవచ్చు. ఈ వేదాంగ శాస్త్రాలన్నీ కూడా అమ్మవారి నుండే వ్యక్తమయ్యి అమ్మవారి గురించి చెప్పబడ్డాయి. కాబట్టి అమ్మవారు స్వర్ణగర్భ. సు ప్లస్ అర్ణం స్వర్ణం అయితే అందులో అర్ణం అంటే వెలుగుల వెల్లువ అని కానీ నాదనిధి అని కానీ అర్థం చెప్పవచ్చు. ఈ అర్థాలను బట్టి నాదాత్మకమైన ప్రకాశాత్మకమైన సృష్టిని గర్భమునందు కలది అమ్మ అని అర్థం వస్తుంది. తర్వాతి నామం అవరద అంటే ఆ ప్లస్ వరద అని విడదీస్తే తనకు సాటి లేనటువంటి అని, అంటే తనకు మించిన వరదాతలు లేనిది అని కూడా అర్థం. అవరులు అనగా అనార్యులైన రాక్షసులు, వారిని చంపుతుంది కాబట్టి అమ్మ అవరద అనబడుతుంది. కాంతి కలిగినటువంటి ప్రకాశం కలిగినటువంటి దంతాలు కలది. కొన్ని చోట్ల ఈ నామాన్ని వరద అని చెప్పడం జరుగుతుంది. వరద అంటే వరములను ఇచ్చున్నది, భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదించేది, భక్తుల హృదయాలను బట్టి వారి వారి కోరికలు తీర్చున్నది, అందుకే వరద అనబడుతోంది. ఈ నామంలోని అక్షరాలను విడదీయడాన్ని బట్టి వేరువేరు అర్థాలు వస్తాయి. ఆ ప్లస్ వరద అంటే తనకు సాటి లేనటువంటి అని, వరద అంటే తనకు మించిన వరదాతలు లేరని. అవ ప్లస్ రథ అని విడదీస్తే అవ అంటే కాంతివంతమైన, రథ అంటే దంత పంక్తి అంటే దంతాల వరుస అనే అర్థం వస్తుంది. ఇంతకుముందు నామాల్లో మనం చెప్పుకున్నాం వరద వామనైనా అని, తనకు మించిన వరదాతలు లేనిది, కాంతివంతమైన దంతపంక్తి కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వాగధీశ్వరి అంటే వాక్కునకు అధిదేవత, వాక్కుకు మూలమైన పరాశక్తి. వాక్కు నాలుగు రకాలుగా ఉంటుంది. అవి పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి. వీటిలో మొదటిది పరావాక్కు, ఆఖరిది వైఖరి. మొదటి స్థాయిలో బయటకు వ్యక్తం కాకుండా లోపలే ఉంటుంది. నాలుగవ వైఖరి మాత్రం వెలుపలికి ఉచ్చారణ రూపంగా వ్యక్తమవుతూ ఉంటుంది. నాదమునకు వాక్కు ఎటువంటిదో నాద బ్రహ్మముకు వాగధీశ్వరి అలాంటిదన్నమాట. సరస్వతీ నామంతో పిలువబడినది వాగధీశ్వరి అనబడుతోంది. బుద్ధిని రక్షించు తల్లి కూడా. వాక్కును ఉచ్చరించే వాటిలో సంకల్ప రూపమున ఉండి పరవాక్కు అనబడుతుంది.
వాక్కునకు ప్రేరణ చేయునదే పర అనబడుతుంది. ఈమె వాక్కులకు ప్రేరణాస్థానం, ఉత్పత్తి స్థానం అయినందున వాగధీశ్వరి అని భావం అన్నమాట. వశిన్యాది వాగ్దేవతలుగా చెప్పబడేది కూడా ఈమెనే. ఆ దేవతలు ఎవరెవరంటే వసిని, కామేశ్వరి, అరుణ, విమల, జయిని, మేధిని, సర్వేశ్వరి, కౌలిని అని ఎనిమిది మంది దేవతలు. వీరు సరస్వతి రూపాలు. వీరందరికీ అధీశ్వరి కాబట్టి వాగధీశ్వరి అని చెప్పబడుతుంది. వాగధీశ్వరి అనబడే ఈ ఐదు అక్షరాల పంచాక్ష పంచాక్షరి నామ మంత్రాన్ని ఓం వాగధీశ్వరి నమః అని ఉచ్చరిస్తూ ఆ జగదంబను అత్యంత భక్తి ప్రవత్తులతో పూజించు భక్తులకు ఆ తల్లి కారుణ్యమూర్తిగా కీర్తి ప్రతిష్టలను అందించి పరమేశ్వరి పాదసేవలో నిమగ్నులను చేసి తరింపచేస్తుంది. తర్వాతి నామం ధ్యానగమ్య. ధ్యానమునకు లక్ష్యమైనది. ధ్యానం అంటే విషయాన్ని ధారణ చేసే స్థలంలో బుద్ధిని స్థిరంగా ఉంచడం. మళ్ళీ ధ్యానంలో రెండు రకాలున్నాయి. అవేంటివంటే సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానం. ధ్యానంలో ఒక ముఖ్య సూత్రం గుర్తుపెట్టుకోవాలి. ఏ దేవతనైతే మనం అర్చిస్తామో అదే రూపాన్ని మనం కూడా పొందుతాం. అంటే ఆ రూపం పూర్తిగా మనకు రాకపోయినా దాని లక్షణాలు తప్పనిసరిగా వస్తాయి. అందుచేతనే సగుణ బ్రహ్మను ఆరాధించే వారికి ఆ దేవత లక్షణాలే వస్తాయి. మరి నిర్గుణోపాసన చేసేవారికి అంటే నిర్గుణత్వము, నిరాకారత్వం వస్తుంది. అదే సాయుజ్యం. అంటే నిరాకార అయిన పరమేశ్వరిని ధ్యానం చేస్తే మోక్షం కలుగుతుంది. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అని ఇంతకుముందు నామంలో మనం చెప్పుకున్నాం. అవి ఇక్కడ కూడా వర్తిస్తాయి. ఎన్ని విధాలుగా అర్చించినా, ఎన్ని మంత్రాలు వల్లించినా, ఎన్ని స్తోత్రాలు చేసినా కూడా ధ్యానంతో కానీ వాటికి సంపూర్ణత చేకూరదు. అందుచేతనే షోడశోపచార పూజ మొదట్లో మొదటి ఉపచారంగా ధ్యానాన్ని ఏర్పాటు చేశారు. ఈ ధ్యానంలో వర్ణించిన రూపాన్ని పొందడమే మొత్తం పూజకు లక్ష్యము, ధ్యేయం. కాబట్టి అమ్మవారు ధ్యానగమ్య. కళ్ళు తెరిచినా మూసినా కూడా మనం చూడగలిగేదే ధ్యానగమ్యం అవ్వాలి. అంతేకాని కళ్ళు మూసినప్పుడు ఒకలా, తెరిచినప్పుడు ఒకలా కాకూడదు. ఈ స్థితికి వచ్చిన వారు సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్య స్థితుల్లో ఉన్నట్లే అన్నమాట. ధ్యానం యొక్క లక్షణమైంది లేదా పొందబడినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము అపరిచ్ఛేద్య. అంటే ఇంతటిది అని చెప్పడానికి వీల్లేంది లేదా విభజించడానికి వీల్లేంది అని అర్థం వస్తుంది.
లోకంలో ప్రతి వస్తువు కూడా కంటికి కనిపిస్తుంది కాబట్టి దాని గురించి మనము చెప్పవచ్చు. అందుకే అది పరిచ్ఛేదము. అయితే పరమేశ్వరి కంటికి కనిపించదు. ఆమె ఇంతటిది అని కానీ ఇటువంటిది అని కానీ ఇంకేమైనా చెప్పలేం. అందుకే ఆ తల్లి అపరిచ్ఛేద్యమైనది. సత్యము జ్ఞానము అనంతమైంది. జ్ఞానం ఎంత అంటే ఏం చెప్తాం? అది అపరిచ్ఛేద్యం. అలాగే ఆ దేవి రూపం లేనిది, జగత్తంతా వ్యాపించింది. ప్రతి వస్తువు ఆ పరమేశ్వరి రూపమే. కళ్ళు పరమేశ్వరి స్వరూపం, కానీ కళ్ళే పరమేశ్వరి రూపం కాదు. చెవులు పరమేశ్వరి స్వరూపం, అలానే చెవులే దేవి రూపం కాదు. అందుచేత ఆమె రూపాన్ని నిర్ణయించడం కానీ వర్ణించడం కానీ చేయలేం. అందుకే ఆ తల్లి అపరిచ్ఛేద్య అనబడుతుంది. సత్యం, జ్ఞానం, అనంతం అనేవే అమ్మవారి లక్షణాలు. ఆకార పరిమాణాదులు లేని ఆకాశం లాంటిది అమ్మవారు. ఆకాశానికి ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని పరిమాణాన్ని చెప్పగలమా మనం? చెప్పలేం కదా. అది ఎంత అర్థరహితమో, ఎంత అవివేకమో అమ్మవారి విషయంలో అలా ప్రశ్నించడం కూడా అంతే అన్నమాట. తర్వాతి నామం జ్ఞానద, అంటే జ్ఞానాన్ని ఇచ్చునది అని. అన్నింటికీ మూలమైంది ఏదో, దేని వలన ఈ జగత్తు సృష్టించబడుతోందో ఆ విషయ పరిజ్ఞానమే జ్ఞానము అనబడుతుంది. ఏ విషయాన్ని తెలుసుకున్నంత మాత్రాన అన్ని విషయాలు తెలుస్తాయో ఆ విషయమే జ్ఞానం. జ్ఞానం అనేది పరమాత్మ స్వరూపం. అందుచేతనే పరమాత్మ తేజోవంతమైన కాంతిపుంజము అని చెప్పబడింది. అదే జ్ఞానజ్యోతి సాధకుడు కుండలిని శక్తిని నిద్రలేపి సహసారం చేర్చగలిగితే అక్కడ తానెవరు అనే విషయం తెలుస్తుంది. అదే స్వరూప జ్ఞానం, ఆత్మజ్ఞానం. బ్రహ్మను గూర్చి తెలుసుకున్నవాడు తాను కూడా బ్రహ్మమే అవుతాడు. ఈ చరాచర జగత్తు అంతా తనలో చూడగలుగుతాడు. అదే జ్ఞానం అన్నమాట. ఆ జ్ఞానాన్ని పొందినవాడు జ్ఞాని. ఇతని దృష్టిలో కులాలు లేవు, మతాలు లేవు, రూపభేదము రంగుభేదం లేదు. జగత్తులోని మానవులంతా ఒకటే. శంకర భగవత్పాదుల వారికి కాశీలో ఒక చండాలుడు ఒక దారిలో అడ్డు వస్తాడు. అతన్ని తప్పుకోమంటారు శంకరుని శిష్యులు. అప్పుడు ఆ చండాలుడు అంటాడు, ఏమని? ఎవరిని తప్పుకోమన్నారు? నన్నా, నా ఆత్మనా? ఆత్మనే కనుక అయితే నీలో ఉన్నది నాలో ఉన్నది ఒకే ఆత్మ. ఈ శరీరాన్ని అయితే అందరి శరీరాల్లోని రక్తమాంసాలు ఒకటే, మరి ఎవరు తప్పుకోవాలి అని అడుగుతాడు. దీంతో శంకరుల వారికి జ్ఞానోదయం అవుతుంది. అప్పుడు ఆ చండాలుడి పాదాల మీద పడతాడు శంకరులు. ఆ వచ్చినవాడు సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ రకంగా అనేక మందికి అనేక చోట్ల జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానికి అన్ని విషయాలు, సకల శాస్త్రాలు తెలుస్తాయి. వాటిని ప్రత్యేకంగా చదవాల్సిన అవసరం లేదు. జ్ఞానం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇహలోక జ్ఞానము, పరలోక జ్ఞానం.
ఇహలోక జ్ఞానం అంటే ఈ లోకంలోని వస్తువుల గురించిన పరిజ్ఞానం. లౌకికమైన అన్ని విషయాలు పూర్తిగా తెలుస్తాయి. పరలోక జ్ఞానము పరదేవతను గురించి, ఆత్మను గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం. అటువంటి జ్ఞానాన్ని భక్తులకు పూర్తిగా ఇచ్చేది కాబట్టే అమ్మవారు జ్ఞానద అంటే బంధ జ్ఞానాన్ని పోగొట్టి పరమ జ్ఞానాన్ని ఇచ్చేది. ఈ జ్ఞానం వల్ల ఏది అశాశ్వతమో, ఏది శాశ్వతమో, ఏది సత్యమో, ఏది నిత్యమో తెలుసుకోగలుగుతారు. ఈ వివేక జ్ఞానం లేనివారు అన్ని రకాలుగా ఇబ్బందులకు, కష్ట నష్టాలకు గురవుతూ ఉంటారు. అటు లౌకిక జ్ఞానాన్ని, ఇటు పారమార్థిక జ్ఞానాన్ని కూడా అమ్మవారు తన భక్తులకు ఇస్తారు. విజ్ఞానం కావాలంటే విదేశాలకు కూడా వెళ్ళాల్సిన అవసరం ఉందేమో, కానీ జ్ఞానం కావాలంటే ఒక చోట స్థిరంగా ఉండి కూడా పొందవచ్చు. ఒక చోట ఉండే జ్ఞానాన్ని పొందగలిగే విధంగా అమ్మవారు తన భక్తుల్ని అనుగ్రహించగలరన్నమాట. అటువంటి అనుగ్రహాన్ని పొందడానికి కావలసిన సాధన మాత్రం మనమే చేయాలి. జ్ఞానాన్ని ప్రసాదించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం జ్ఞాన విగ్రహ అంటే జ్ఞానమును మూర్తిగా దాల్చినది అని. దీనిని బట్టి అమ్మవారిలో జ్ఞానమే నిండి ఉంటుంది తప్ప జ్ఞానం లేని భాగం అనేది ఉండదు. అమ్మ చితగ్నిగుండ సంభూత జ్ఞానమయి జ్ఞానజ్యోతి అని గతంలో చెప్పుకున్నాం. ఆ దేవి ప్రజ్ఞానఘన రూపిణి, పాదాది శిరః పర్యంతం జ్ఞానమూర్తి, విశ్వమంతా జ్ఞానమయం. విద్య అవిద్య రెండు జ్ఞానస్వరూపమే అని గుర్తించాలి. అయితే ఈ జ్ఞానము ఎక్కడ ఏ రూపంలో ఉంటుంది అంటే అన్ని జీవుల యొక్క హృదయాంతరాలలో ప్రకాశ రూపంలో ఉంటుంది. అంతఃకరణ వృత్తులను ప్రకాశింపచేస్తుంది. ఈ జగత్తును ప్రకాశింపచేసేవి సూర్యుడు, చంద్రుడు, అగ్ని అని గతంలో చెప్పుకున్నాం. అవి బయట ఉన్న వాటినే ప్రకాశింపచేస్తాయి, అంతేకాని లోపల ఉన్న వాటిని ప్రకాశింపచేయలేవు. కానీ ఈ జ్ఞానజ్యోతి బయట లోపల ఉన్న అన్నింటినీ ప్రకాశింపచేస్తుంది. గత జన్మలోని విషయాలు కొన్ని మనకు గుర్తుంటాయి. కలలో ఏవో వస్తువులు, సంఘటనలు చూస్తాం. అవన్నీ గత జన్మలో మనకు పరిచయం ఉన్నవే. వాటిని ఈ జన్మలో ఎక్కడా చూడలేదు, అయినా ఎక్కడో చూసినట్లుగా ఉంటుంది. కొందరిని చూస్తే విపరీతమైన కోపం, చికాకు వేస్తుంది. ఇవన్నీ గత జన్మ వాసనలన్నమాట. కొందరిని చూస్తే ఎక్కడో చూసినట్లుంటుంది. మనకు తెలియకుండానే గత జన్మలోని జ్ఞానం మనకు తెలియజేస్తుంది. కాబట్టి జ్ఞానం అనేది సత్యము, నిత్యము, అదే పరబ్రహ్మ స్వరూపం. జ్ఞానం అనగానే పరిమితంగా ఒక శాస్త్రానికి సంబంధించిన జ్ఞానమే కాదు, వివిధ విషయాలకు, శాస్త్రాలకు సంబంధించిన జ్ఞానమంతా రూపం దాల్చి రూపం దాల్చిందని మనము అర్థం చేసుకోవాలి. ఈ రకంగా అన్ని రకాల జ్ఞానాలు, అన్ని రకాల విషయ సంపద మూర్తీభవించినటువంటి పరమేశ్వరి జ్ఞానస్వరూపిణి, జ్ఞానమయి, జ్ఞాన విగ్రహ అని చెప్పబడుతోంది. జ్ఞానమును మూర్తిగా దాల్చింది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.